నగరమాయే అవని జాత. ఈ చెట్లును ఈ గట్లును నీ పట్ల శృంగార భవనమే సోమవరద. అమ్మా తల్లి, ఈ దండి భయపెట్టు గండు మృగాలే, దండి భయపెట్టు గండు మృగాలే, తోడి బాలలే నీకు తోయజాక్షి. పరగ శారీక కీర బలురవంబులు తల్లి, మధుర వీణగానమమ్మ నీకు. తరణి పొదరిల్లు నీకు శృంగారవనమే, మనమరాల ముల్లి తోటి మొద్దు బొంట్లే.
నీతోటి ముద్దు. అయ్యయ్యో
అయ్యయ్యో అమ్మా అయ్యయ్యో, నీకు ఎంతటి ఎదురుగలిగే, ఎట్లు కాననేది దిక్కు.
ఎట్లు ఎట్లు చరింతు.
లక్ష్మణ లక్ష్మణ
అమ్మా, ఈ వనములో ఈ చెట్లు ఈ గుట్లు నీకు శృంగార భవనమై ఉండును తల్లి.
లక్ష్మణ లక్ష్మణ
అలాగే ఈ అడవిలో గండు మృగాలు అంటే పులులు, సింహాలు అన్నీ నీకు తోడి బాలలై నీతో ఉండు తల్లి. నువ్వు బాధపడకు తల్లి, బాధపడకుము తల్లి. అలాగే ఈ అడవిలో ఉన్న పంచభూతాలు నీకు అండగా ఉంటాయి తల్లి. ఓ పంచభూతంలారా, మా తల్లికి ఎల్లవేళలా తోడుండి మా తల్లిని కాపాడము. పంచభూతంలారా కాపాడు తల్లి. నేను వెళ్ళిన పేరుట మా అన్నగారు వదిన గారు ఎలా ఉందని అడిగితే నేను ఏమని చెప్పాలా తల్లి?
లక్ష్మణ
చెప్పుము.
లక్ష్మణ, నా ప్రాణపతి పాదారవిందములకును లక్ష్మణ, నా ప్రాణపతి పాదారవిందములకును పలుమారు వందనం పలికితనుమో.
లక్ష్మణ, నీచకుని మాట నెమ్మనమున నమ్మి తరుని కానల కంప తగదుయనుమో. బొందిలోని అసురు పోవునందాకను లక్ష్మణ, బొందిలోని అసురు పోవునందాకను మదిని శ్రీరాముల మరువననుమో.
మరువన
కౌసల్యా సుమిత్ర కైకమ్మయతలకును పెక్కుదండంబులు పెట్టెననుమో.
నాదు నాదు చెల్లెలు
నాదు చెల్లెండ్రైన యూర్మిలాదులకును లక్ష్మణ,
ఊర్మిళ
తల్లి అమ్మ
నాదు చెల్లెండ్రైన
ఊర్మిళాదులకును
యూర్మిలాదులకును ఎలివేని మీ యొక్క ఎడిగెననుమో.
ఎలివేని చిన్ని మరదలు
చిన్ని మరదులు లక్ష్మణ,
భరత్
తల్లి,
చిన్ని మరదులు భరత శత్రుఘ్నులకును రిసుపతి జాత యొక్క దీవెనలనుమో.
అలాగే తల్లి, అలాగే
అండజాక్షుని సుఖముగా నుండు మనుము
మదిలో
మదిలో శ్రీరాముల మరువననుమో.
సీతను సీతను మదిలో సీతను
మదిల మరువక మరది పొమ్మో.
మదిలో సీతను
లక్ష్మణ, ఈ విధముగా మీ అన్నగారికి పలకగలవు నాయన. లక్ష్మణ, శ్రీరామచంద్ర.
తల్లి. నిన్ను విడిచి నాకు వెళ్ళడం బుద్ధి కావడం లేదు తల్లి. తల్లి, నువ్వు వరుసకు బదిలమైనా నాకు కన్న తల్లితో సమానం తల్లి, కన్న తల్లితో సమానము తల్లి. తల్లి, నేను వెళ్ళలేను, అయినా నా కోసం మా అన్నగారు ఎదురు చూస్తారు. భూపుత్రి నడవిలో బాసి పోవుచునుంటే, భూపుత్రి నడవిలో
భూపుత్రి నడవిలో బాసి పోవుచునుంటి భూపుత్రి నడవిలో
బాసి పోవుచునుంటే, భూపుత్రి నడవిలో
బాసి పోవుచునుంటి భూపుత్రి నడవిలో
తాపసంగనలారా దయదల్పరారే.
ఆ
తాపసంగనలార దయదలుప రారే.
అమ్మా తల్లి, భూపుత్రి నడవిలో బాసి పోవుచునుంటే, భూపుత్రి నడవిలో
బాసి పోవుచునుంటే భూపుత్రి నడవిలో
పన్నాగేంద్రములారా బలు మృగంబులారా, పన్నాగేంద్రములారా
నాగేంద్రములారా పలు మృగంబులారా పన్నాగేంద్రములారా
బలు మృగంబులారా పన్నాగేంద్రములారా,
బలు మృగంబులారా పన్నాగేంద్రములారా
ఎన్నంగా సీతను ఏలుకోరారే.
ఎన్నంగా సీతను ఏలుకోరారే.
మునులారా బుధులారా గణయక్షవరులారా, మునులారా బుధులారా
గణయక్షవరులారా మునులారా బుధులారా
గణయక్షవరులారా మునులారా బుధులారా,
గణయక్షవరులారా మునులారా బుధులారా
ఇన వంశాజుని సతిని ఏలాగరారే. ఆ
ఇన వంశజుని సతిని ఏలగరారే.
అమ్మా తల్లి, నిండు గర్భావతి నెలతా భుజాతామి, నిండు గర్భావతి
నెలత భుజాతమి నిండు గర్భావతి
నెలతా భుజాతామి నిండు గర్భావతి,
నెలత భుజాతమి నిండు గర్భావతి
అండా చేర్చుకొని ఆదరించారే. ఆ
అండజెత్తుకొని ఆదరించారే.
గిరులారా తరులారా దండి సింహములారా, గిరులారా తరులారా
దండి సింహములారా తరులారా గిరులారా
దండి సింహములారా తరులారా గిరులారా,
దండి సింహములారా తరులారా గిరులారా
ఇలా సోమ వరవాసు తరను నేలారే. ఆ
నర సోమవరవాసు తరుణి నెలారే. ఆ
భూపుత్రి నడవిలో బాసి పోవుచునుంటే, భూపుత్రి నడవిలో
బాసి పోవుచునుంటే భూపుత్రి నడవిలో
తాపసంగనలారా దయదల్పరారే. ఆ.
తాప
గుణశాలి
నారాయణ హరి ముకుంద కేశవ నాగతల్ప వనమాలి నారాయణ హరి ముకుంద కేశవ.
రాధికలోల రామకృపాల రాజీవాక్ష మురారి.
రాధికలోల రామ కృపాల రాజీవాక్ష మురారి రాధికలోల రామ కృపాల.
నీ ఆదరణకు నే పాత్రుడను శ్రీవత్సలాల్విత గిరిధారి నారాయణ హరి ముకుంద కేశవ.
నారాయణ హరి ముకుంద కేశవ నాగతల్ప వనమాలి నారాయణ హరి ముకుంద కేశవ.
నీలగాత్ర కరుణాంతరంగదో నిర్మలాత్మ యసురారి
నీలగాత్ర కరుణాంతరంగలో నిర్మలాత్మయసురారి
నిలుచాలగణ మది సన్నుతి చేసద స్వామి రారకం సారి.
నారాయణ హరి ముకుంద కేశవ నాగతల్ప వనమాలి నారాయణ హరి ముకుంద కేశవ.
హరి ముకుంద కేశవ నాగతల్ప వనమాలి శంఖ చక్కధర శాంకరి సన్నుత చాపకండ సువిచార
శంఖ చక్రధర శాంకరి సన్నుత శాపకండయ విచార
భవశంకటహరణ శంశక వదన వీరా
నారాయణ హరి ముకుంద కేశవ నాగతల్ప వనమాలి నారాయణ హరి ముకుంద కేశవ.
హరి ముకుంద కేశవ నాగతల్ప వనమాలి నారాయణ హరి ముకుంద కేశవ. వాసిగటే కుల సోమవరేశ్వర వాసవాసుత నగధీరా
వాసిగటే కుల సోమవరేశ్వర వాసవాసుత నగధీరా వాసిగటే కుల సోమవరేశ్వర.
దాసదాస సద్భక్తుల వరదుల దోషము బాపిన వీరా
దాసదాసుడి దోషము బాపిన ధీరా.
నారాయణ హరి ముకుంద కేశవ నాగతల్ప వనమాలి, నారాయణ హరి ముకుంద కేశవ.
నారాయణ హరి ముకుంద కేశవ నాగతల్ప వనమాలి నారాయణ హరి ముకుంద కేశవ.
మహారాజా, మీరు ఎవరు? మీ నామధేయం ఏమిటి?
సేవక, శ్రీమత్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని ఎల్లవేళలా స్మరించుచు అష్టాంగ యోగమును అభ్యసించి నన్ను శ్రీమత్ రామాయణం రచించినటువంటి వాల్మీకి మహాముని అందరు.
మీరు వాల్మీకి మహామునిరా?
అవును,
సరే, ఇప్పుడు ఎచ్చడికి పోతున్నారు?
గంగా స్నానమునకై నదికి వెళ్ళుచున్నాను.
సరే.
ఈవేళ నన్నాదరించుమా
అయ్యయ్యో రామా, ఈ వేళ నన్నదరించుమా.
ప్రాణేశ్వరా. అయ్యయ్యో రామా, ఈవేళ నన్నాదరించుమా
అయ్యయ్యో రామా, ఈ వేళ నన్నదరించుమా.
ప్రాణేశ్వరా. వెయ్యారు విధముల వేడుచుంటిని దేవా,
వెయ్యారు విధముల విడుచుంటిని దేవా,
వెయ్యారు విధముల వేడుచుంటిని దేవా.
వెయ్యారు విధముల విడుచుంటిని దేవా.
ఈ ఎడ సీతను ఏలుము జగదీశ ప్రాణేశ్వరా.
అయ్యయ్యో రామా, ఈ వేళ నన్నదరించుమా.
ఏమి చేయుదును నిన్నెడబాసి ఎటులా నుందును
ఏమి చేయుదునో నిన్నెడబాసి ఎటులా నుందునో.
ప్రాణేశ్వర. నా మనోహర నిన్ను నమ్మియుంటిని దేవా,
నా మనోహర నిన్ను నమ్మియుంటిని దేవా,
నా మనోహర నిన్ను నమ్మియుంటిని దేవా ప్రాణేశ్వర.
నా మనోహర నిన్ను నమ్మియుంటిని దేవా.
ప్రేమ తోడుతను నీ వెలదిని రక్షించు
అయ్యయ్యో రామా,
ప్రాణేశ శ్రీరామచంద్ర
ఈ వేళ నన్నదరించుమా.
ప్రాణేశ్వర.
వనగరములెల్లా పారగాదొచ్చే భయముంది శీలా.
వనగరములెల్లా
ప్రాణేశ్వర,
పారగజొచ్చే భయముంది శీలా.
ఘన మృగములన్నీ గతి నురక నుండే,
గణమృగములన్నీయు గంచి నూరకనుండే,
ఘన మృగములన్నీ గతి నురక నుండే,
గణమృగములన్నీ గంచి నూరకనుండే,
ఈయన వంశ తిలకానే నెటుల ధైర్యంపోదు.
తోను అయ్యయ్యో రామా
ప్రాణేశ్వర,
ఈవేళ నన్నదరించుమా.
అయ్యయ్యో రామా, ఈవేళ నన్నాదరించుమా.
అయ్యి.
ప్రాణేశ్వర శ్రీరామచంద్ర, అలనాడు మన వివాహమైన తొలినాళ్లలో స్వామి అరణ్యవాసం మీతో నేను వస్తానంటే సీత పూలపై పాదములు వేస్తేనే కందిపోతాయన్నారే ప్రాణేశ్వర. నన్ను ఎలా అడవికి పంపారు స్వామి? సీత నిండు వెన్నెలలో నీ ముఖం వాడిపోతుంది అన్నారే ప్రాణేశ్వర. నన్ను ఇలా ఎండ వేడికి ఎలా తాళను ప్రాణేశ్వర? సీత సీత నీవు లేనిది నేను నిమిషమైనా లేను అన్నారే. ఇలా నేను లేని ఆ అంతఃపుర సౌఖ్యాలు ఎలా స్వామి ప్రాణేశ్వర? చిలుక పలుకులు వింటేనే సీత నీవు ఉలికి పడతావన్నారే ప్రాణేశ్వర. నేను ఇలా అరణ్యములో సింహాల గర్జనలో ఎలా ఉండాలి స్వామి ప్రాణేశ్వర? సీత నీవు పూలపై పాదములు వేస్తే నీ పాదములు కందిపోతాయి అని ఎంత నన్ను దగ్గరికి తీసుకున్నారు స్వామి. ఇలా ఈ బొడిగెరాళ్లలో ప్రాణేశ్వర నేను ఉండలేను స్వామి. నేను ఇప్పుడే ఆ గంగాదేవిలో గంగానదిలో దూకి నా ప్రాణాన్ని త్యజించెదగాక. తల్లి గంగ మహాదేవి, తల్లి గంగ మహాదేవి దయ విశాలి, ఆ హరిపదాద్భోజ పావని హరుని రాణి. ఆ తల్లి నన్ను నీలోన గల్పుకొని పన్నుగానో ముక్తి నొసగవే నీ యొక్క శక్తి కొలదే. ఆ ఆ ఆ శ్రీరామచంద్ర మహారాజుకి.
ఈ ఘోర అరణ్యంలో ఎవరో స్త్రీ యొక్క ఆర్తనాదాలు వినబడుచున్నాను. ఆగము తల్లి, ఆగము. నిలువు నిలువమ్మా, ఘోరమైన నదిలో దూకకుమా.
ఘోరం పైన నదిలో దూకకుమా.
అలివేణి నీవెవరు యాపద కలిగియో,
ఎలివేని నీవెవరు యాపాదగలిగియో.
సలిలి తాంగిర ఎట్లో సలుపానంచితివమ్మ.
నిలువు నిలువమ్మా ఘోరం పైన నదిలో దూకకుమా.
పురమోదయమ్మ బాలామణి నీ వరుడెవరే కొమ్మ,
పురమేధోయమ్మ బలమని వరుడెవరో కొమ్మ.
నీ విట్లో విలపించుటేలాను,
విరుబోని నీవిట్లు విలపించుటేలాను.
ఇంపు జలజాచీరోయు.
నిలువు నిలువమ్మా ఘోరం పైన నదిలో దూకకుమా.
ఘోరమైన నదిలో దూకకుమా.
వసుధ వెలసిన
ఆగము తల్లి, ఆగము.
మీరెవరు? నన్ను ఇలా ఆపడానికి గల కారణమేమిటి స్వామి?
అమ్మా, నన్ను వాల్మీకి మహాముని అందరూ నీ యోగ దృష్టిలో నీ నీ యొక్క పూర్వవృత్తం అంతా తెలిసి ఉన్నవాడను. తొందరపడకు అమ్మా, నువ్వు ఆగుము.
స్వామి, వందనములు మౌని చంద్ర ఆనంద హృదయ సుగుణ సాంద్ర. వందనములు మౌని చంద్ర.
ఆనంద హృదయ సుగుణ సాంద్ర వందనములు మౌని చంద్ర.
వందనములు జేతు వరుస తోడుతనన్నో
వందనములు చేతు వరుస తోడు తనల్లో
ఎందామల రంగాను ఆధారించుడి తండ్రి వందనములు చంద్ర.
వందనములు మౌనే చంద్ర. ఆ నంద హృదయ సుగుణ సాంద్ర వందనములు మౌనే చంద్ర.
హే మౌని చంద్రమా, మీకిదే 10,000 వందనములు స్వామి.
వలదు దుఃఖించా సీతమ్మ, నీ హృదయ రంగమున మాయమ్మ. వలదు దుఃఖించా సీతమ్మ,
నీ హృదయ
హృదయ రంగమున మాయమ్మ వలదు దుఃఖించ సీతమ్మ.
సీతమ్మ
జలజాక్షి నీ యొక్క తలవ్రాలు ఎటులుండా,
జలజాక్షిని యొక్క తలవ్రాలు ఎటులుండా
వలనప్ప నెటు వాలే వదల జాలును తల్లి.
వలదు దుఃఖించ సీతమ్మ
వలదో దుఃఖించ సీతమ్మ నీ హృదయ రంగము నామాయమ్మ
వలదు దుఃఖించ సీతమ్మ.
వలదు దుఃఖించ సీతమ్మ.
అమ్మా సీతమ్మ తల్లి, నీ తలవాలు ఎట్లా ఉంటే అటులా జరుగును కదా తల్లి.
మునీశ్వర, వరుడు విడనాడిన సతియు వసుధ బ్రతికిననేది యుగతియో. వరుడు విడనాడిన సతియు
వసుధ బ్రతికి నుండిననేది గతియో
వరుడు విడనాడిన సతియో
వరుడు విడనాడిన సతియో. వరభక్తి
వరు భక్తి లేనటి వనితానయ్యుంటిని,
ఆ వరు భక్తి లేనట్టి పరమ పవన్
వనితానయ్యుంటిని
నీ వరు భక్తి లేనటి వనితానయ్యుంటిని.
ఆ వరు
వరుభక్తి లేనట్టి వరుడోనయ్యుంటిని
వనితనయ్యుంటిని
పరమ పవన నేను బహుళ పాతకురాల
వరుడు విడనాడిన సతియు
వరుడు విడనాడిన సతియో వసుధ
వసుధ.
బ్రతికి
మౌనిచంద్రమా,
బ్రతికిననే గతియో
నుండిననేది గతియో వరుడు విడనాడిన సతియో.
వరుడు విడనాడిన సతియో.
హే మునీశ్వర, నా అంత పాపాత్మురాలు లేదు స్వామి.
తల్లి,
నా భర్త నన్ను విడనాడి నన్ను ఇలా అడవిలో పాలు చేసిన స్వామి.
మాటి మాటికి నీవు ఇటులా దుఃఖ ముందాదగదు పుణ్యశీల. మాటి మాటికి నీవు ఇటులా.
మాటి మాటికి నీవో ఇటులా దుఃఖ ముంద తగదో పుణ్యశీల. మాటి మాటికి నీవో ఇటులా.
కటకాట నీ యొక్క తలరాలు ఎటులుండా,
కటకట నీ యొక్క కర్మగతి ఇటులుండా,
కటకాట నీ యొక్క కర్మగతి ఇటులుండా,
కటకట నీ యొక్క కర్మగతి ఇటులుండా,
ఎటువాల వదలును నెలదీరో సీతమ్మ.
మాటి మాటికి నీవు ఇటులా దుఃఖ ముందతగదు పుణ్యశీల, మాటి మాటికి నీవు ఇటులా.
అమ్మా సీతమ్మ తల్లి, నీవు మాటి మాటికి ఇలా దుఃఖించడం తగదు.
మౌనిచంద్రమా,
నీ తలరాలు ఎలా ఉంటే అలా జరుగును కదా తల్లి.
మౌనిచంద్రమా, ఏమి సేయుదు దైవరాయా, నే నెందు ఓదును బహుళ శ్రేయా, ఏమి సేయుదు దైవరాయా.
ఏమి చేయుదు దైవరాయ, నే నెందు బోధును బహుళ
శ్రేయ,
ఏమి చేయుదు దైవరాయ,
ఈ మహిననుగాచే వేతాలెవరున్నారు?
ఈ మహిననుగాచే వెత్తాలెవరున్నారు,
మునీశ్వర, ఈ మహిననుగాచే వేతాలెవరున్నారు?
ఈ మహిననుగాచే వెత్తాలెవరున్నారు,
ఓ మహనీయా నాకెటు దోచదాయేను,
ఏమి చేయుదు దైవరాయ, నే నెందు బోధును బహుళ శ్రేయ, ఏమి చేయుదు దైవరాయ.
మునీశ్వర. హే మునీంద్రమా, నా వరుడే, నా ప్రాణేశ్వరుడే నన్ను విడిచిన తర్వాత నాకు ఇంకెవరున్నారు?
తల్లి,
నేను ఎందుకోసం బ్రతకాలి?
కన్నా పుత్రిక వాలే నేడు నే నిన్నుగా పాడేదా చూడు, కన్నా పుత్రిక వాలే నేడు
కన్న పుత్రిక వాలే నేడు నే నిన్నుగా పాడేదా చూడో, కన్న పుత్రిక వాలే నేడు.
సన్ను తాంగిర మహా సంతసంబున తరలు,
ఆ సన్ను తంగిర మహా సంతసంబున తరలు,
ఎటువాలే పన్నుగా నా యొక్క పర్ణశాలకు చేరు,
పన్నుగా
కన్నా పుత్రిక వాలే
కన్నా పుత్రిక వాలే నేడు.
నేడు నే నిన్నుగా పాడేదా చూడో, కన్న పుత్రిక నేడు.
చూడు,
తల్లి సీతమ్మ, నువ్వు దిక్కించకము.
మౌని చంద్రమ,
ఇక్కడ దగ్గరలోనే నా యొక్క ఆశ్రమం ఉన్నది. నా యొక్క కన్నపుత్రిక వల్ల నేను చూసుకున్న వాళ్ళను.
మౌని చంద్రమ, మీరు దెల్పిన ఎట్లు దేవా నే మెలగుదానెప్పుడు సద్భావా.
మీరు తెలిపినయట్టు దేవా నే
మీరు దెల్పిన ఎట్లు దేవా
నే మెలకుడు సద్భావా,
మెలగుదు నెప్పుడు సద్భావా. మీరు తెలిపిన ఎట్టు దేవా.
కారుణ్యకర నీవే కన్నా తండ్రివి నాకు. మౌని చంద్రమా
కారుణ్యకర నీవే కన్నా తండ్రులు నాకు.
కన్న తండ్రివి నాకు,
కో కారుణ్యకర నీవే కన్నా తండ్రివి నాకు.
ఆ కారుణ్యకర నీవే కన్న తండ్రివి నాకు.
కారుణ్యకర నీవే కన్నా తండ్రివి నాకు.
కో దారుని సోమవర దాముని సముడావో.
మీరు తెలిపిన ఎట్లు దేవా నే
మీరు దెల్పిన
మెలగోదు.
మెలగుధనెప్పుడు సద్భావా, మీరు తెలిపిన ఎట్లు దేవా.
మౌని చంద్రమ, మీరు తెలిపిన ప్రకారం మీ యొక్క ఆశ్రమానికి వస్తాను స్వామి.
జనకసుత లోకమాత, పూర్వకర్మ ఫలము తప్పక పొందవలసి ఉండును. బ్రహ్మవాలు చెడిపోవు నా తల్లి. ఇచ్చట నా యొక్క దగ్గరలోనే నా యొక్క ఆశ్రమం ఉన్నది, అక్కడికి వెళ్దాం పదము. నీకు శుభగడియలు సమీపించను తల్లి. నీ గర్భమందున ఇరువురు పుత్రులు జన్మించుదరు.
ధన్యురాలను స్వామి, ధన్యురాలను స్వామి.